హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో ఈ రోజైతే నేను ఏలూరులో మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. ధన్తేరస్కి మా అత్తయ్య ఎవ్రీ ఇయర్ యమదీపం అయితే బయట వెలిగించుకుంటూ ఉంటారు. సో ఆవిడ బదులు ఈ సంవత్సరం అయితే నేను వెలిగిస్తున్నాను అనమాట. మాక్సిమం టైమ్స్ ఆవిడ ఉంటే ఆవిడే వెలిగిస్తారు. లాస్ట్ ఇయర్ కూడా దివాళీకి నేను ఇక్కడే ఉన్నాను, అత్తయ్య చేసిన పూజ అంతా చూశాను. సరే కదా ఇంకా చేద్దామని చెప్పి పూజ అయితే చేసుకున్నాను. ఈ ఇయర్ బాగా చెప్తున్నారు కదా, ఈ దీపం వెలిగిస్తే మనకి, మన హెల్త్కి, మన ఫ్యామిలీ హెల్త్కి చాలా మంచిదని, అలాగే ఏదైనా అపమృత్యు దోషం ఉంటే పోతుందని, మన పిల్లలు హెల్తీగా ఉంటారు అని. సో అదంతా పాజిటివ్ ఎనర్జీ నేను కూడా మా ఇంట్లోకి కన్వర్ట్ చేయడానికి చక్కగా ఈ దీపం అయితే వెలిగించాను. చాలా సింపుల్, ఇంటికి మనకి మెయిన్ డోర్ దగ్గర వెలిగించాలి. చక్కగా ఇలా సాల్ట్ వేసేసుకొని, సాల్ట్ అంటే సాల్ట్ కాదు, కల్లుప్పు వేసుకొని, తమలపాకు, గంధం, కుంకుమ పెట్టేసుకొని దీపం వెలిగించి ఇలా చక్కగా ప్రసాదం, నైవేద్యం, పూజ అంతా చేసేసుకోవడమే. మంత్రం ఉంది, చదువుకోవాలి. నా పూజ ఇదన్నమాట.